హలో బ్రో, ఈరోజు పిక్సెల్ ల్యాబ్లో fonts ఎలా యాడ్ చేసుకోవాలో చెప్తాను. సో వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. సో దీనికి మెయిన్గా మీకు పిక్సెల్ ల్యాబ్ నేను ఆల్రెడీ మీకు సెండ్ చేశాను కదా, నేను ఒక ప్రీవియస్ వర్షన్, అది మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత నార్మల్ మీరు ఇక్కడ my fonts దగ్గర మీకు ఇవన్నీ వచ్చేస్తాయి, ఎట్లానో చెప్తా. అండ్ సపోజ్ మీరు ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ బ్లాంక్ వచ్చేసి, సపోజ్ ఇక్కడ రెడ్ కింద ఏదైతే ఇక్కడ కనపడుతుందో కీరా ఎక్స్పాండెడ్ అని చెప్పి ఈ ప్లేస్లో మీకు రెడ్ ఆప్షన్లో ఒక నోట్ టైప్లో వచ్చింది. అలా పడితే మళ్ళీ మీరు ఓల్డ్ వర్షన్ అనేది మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోవాల్సి వచ్చింది. సో నేను ఏదైతే వర్షన్ చేంజ్ చేశానో ఇప్పుడు నేను ప్రజెంట్ యూజ్ చేస్తున్న వర్షన్, ఓకేనా, అది దాంతో మీకు ఏం ఇబ్బంది రాదు. ఎలా చేస్తానో చెప్తా చూడండి. ఫస్ట్ మీకు జెడ్ ఆర్చివర్ అనే యాప్ ఒకటి ఇన్స్టాల్ చేసుకోవాలి. మీరు ఇన్స్టాల్ చేసుకొని ఏదైతే ఇక్కడ ఉందో పైన దాన్ని డివైస్ స్టోరేజ్లో పెట్టుకోండి. డివైస్ స్టోరేజ్లో లేకపోతే డౌన్లోడ్స్లో పెట్టుకోండి. డౌన్లోడ్స్లో పెట్టుకొని ప్లస్ ఇక్కడ మీకు ఆల్రెడీ మీ మొబైల్లో ఉన్న ఫైల్స్ అన్నీ ఉంటాయి, ఓకేనా. మీ దాంట్లో కొన్ని ఉండొచ్చు, ఓకేనా, ఎందుకంటే నా దగ్గర వర్క్ ఉండదు కాబట్టి ఇది ఉన్నాయి. ఇక్కడ ప్లస్ ఆప్షన్ క్లిక్ చేసుకొని ఫోల్డర్ మీద క్లిక్ చేసుకొని న్యూ ఫోల్డర్ దగ్గర నేను సపోజ్ ఇప్పుడు ఏకే fonts అని ఇస్తున్నా, ఓకేనా. ఇచ్చేసి ఓకే నొక్కుతున్నా. ఇక్కడ ఆల్రెడీ ఒక ఫోల్డర్ క్రియేట్ అయిపోయి ఉంటుంది ఏకే fonts అని. దీంట్లో ఏమీ లేదు చూడండి, ఖాళీగా ఉంది. ఇప్పుడు మీరు క్రోమ్ ఓపెన్ చేసుకొని ఇక్కడ సేమ్ డా ఫాంట్ అనేది క్లిక్ చేసి ఈ వెబ్సైట్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో మీకు అన్ని fonts ఉంటాయి చూడండి. ఇక్కడ అన్ని fonts ఉంటాయి చూడండి. ఇక్కడ పైన మీరు క్లిక్ చేస్తే మీకు అన్ని fonts వస్తూనే ఉంటాయి. అంటే కేటగిరీ థీమ్ ప్రకారంగా ఉంటుంది ఇక్కడ మొత్తం, ఓకేనా. సపోజ్ నాకు ఒక ఫాంట్ చూసుకుందాం. ప్రజెంట్ నేను కర్లీ నొక్కా. కర్లీ నొక్కుకొని ఏదైతే ఇది ఉందో స్వీట్ రాస్టీ అని చెప్పేసి ఈ ఫాంట్ ఇన్స్టాల్ చేసుకుందాం అని ఉంది. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, ఈ డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే పైన మీకు డౌన్లోడ్ అయిపోయింది. ఓపెన్ అని వచ్చిందండి, ఓపెన్ నొక్కండి. ఇక్కడ జెడ్ ఆర్చివర్ అని వచ్చింది ఆప్షన్, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు ఇట్లా ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు ఏదైతే ఈ స్వీట్ రాస్టీ .otf అని ఉంది చూడండి, దాన్ని మీరు గట్టిగా ఇట్లా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి లైక్ ప్రెస్ చేసి కాపీ నొక్కండి. కాపీ నొక్కి ఇందాక ఇక్కడ పైన ఈ ఆప్షన్ క్లిక్ చేసి ఇందాక మన డౌన్లోడ్స్లో మన ఫాంట్ అనేది మన ఫోల్డర్ అనేది క్రియేట్ చేసుకున్నాం. ఎక్కడ డౌన్లోడ్స్లో డౌన్లోడ్ క్లిక్ చేసి ఏకే fonts ఉంది కదా, ఏకే fonts దగ్గరకు వచ్చేసి పేస్ట్ నొక్కండి. ఇది రాస్టీ, అదే చూసారా స్వీటీ రాస్టీ అని చెప్పేసి ఇది ఏకే fonts వచ్చేసింది. ఇది పిక్సెల్ ల్యాబ్లో ఎలా యాడ్ చేసుకోవాలి చూపిస్తాను. అక్కడ వరకు అయితే బ్యాక్ వచ్చేసి పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకొని మీరు నార్మల్గా ఇప్పుడు ఒక ఫాంట్ టెక్స్ట్ వెళ్ళిపోయి టెక్స్ట్లో ఇప్పుడు ఒక నిమిషం మీకు నార్మల్గా ఎట్లా ఉంటుందో చూపిస్తాను. డిఫాల్ట్లో పెట్టుకుంటున్నా ఇది.
హలో హలో అని క్లిక్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు సేమ్ fonts దగ్గరికి వెళ్ళిపోండి, my fonts అని ఇక్కడ ఫోల్డర్, ఇక్కడ టీ ప్లస్ ఇంకా లాస్ట్లో ఒక ఆప్షన్ చూసారా, 2 ఆప్షన్స్ ఫోల్డర్ది, ఫోల్డర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి డౌన్లోడ్స్ ఉందా, మనం డౌన్లోడ్స్లో పెట్టినాం, డౌన్లోడ్స్ క్లిక్ చేసుకొని కిందకి ఇంతే వెళ్ళిపోండి. కింద మనం ఏకే fonts అని ఒకటి సేవ్ చేసుకొని పెట్టుకున్నాం. ఇదిగోండి ఇక్కడ ఏకే fonts అని చూసారా, ఏకే fonts అని వచ్చింది. ఇక్కడ యాడ్ డిక్షనరీ ఉంది, దాన్ని నొక్కండి. చూడండి ఏకే fonts పైన స్వీటీ రాష్టి అని చెప్పేసి వచ్చేసింది. దీని మీద క్లిక్ చేయగానే ఆ ఫాంట్ అనేది ఇక్కడ అప్లై అయిపోయింది. ఓకేనా? సేమ్ ఇట్లాంటిది ఇంకో ఫాంట్కి డౌన్లోడ్ చేసి చూపిస్తాను. మళ్ళీ క్రోమ్ ఓపెన్ చేసుకున్నా. ఈసారి నాకు ఇక్కడ బొనేలో అని చూసారా ఈ ఫాంట్, ఇది ఇన్స్టాల్ చేద్దామని ఉంది. డౌన్లోడ్, దీన్ని డౌన్లోడ్ మీద నొక్కాను, సేమ్ అయింది. ఓపెన్ నొక్కాను, జెడ్ ఆర్చివర్ అని ఆప్షన్ క్లిక్ చేసుకొని మిడిల్ సేమ్ ఇట్లా వచ్చింది కదా, దీన్నే పెట్టి కాపీ కొట్టండి. డౌన్లోడ్స్లో సేవ్ చేసుకుని డౌన్లోడ్స్ అంటే మీరు మీ ఫోల్డర్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, డివైస్ స్టోరేజ్ నేను డౌన్లోడ్స్లో పెట్టుకున్నాను. డౌన్లోడ్ మీద క్లిక్ చేసి ఏకే fonts అని చూడండి, ఇక్కడ ఫోర్త్ లైన్లో ఉంది. ఫస్ట్ ఏకే ఫాంట్ క్లిక్ చేసి ఇక్కడ పేస్ట్ అనే ఆప్షన్ ఉంది కింద, దాని మీద నొక్కండి. బొనేలో రెగ్యులర్ అని వచ్చేసింది. ఇంకా ఒక్కసారి మీరు క్రియేట్ చేసుకున్న తర్వాత పిక్సెల్ ల్యాబ్లో ఇంకా అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, మీరు వద్దన్నా సరే. ఇదిగోండి, అంటే ఆ ఫైల్లో ఏమేమి, అదే ఆ ఫోల్డర్లో ఏమేమి fonts ఉన్నాయో అన్నీ వచ్చేస్తాయి. ఇంకా జస్ట్ మీరు కాపీ చేసుకుని పేస్ట్ చేసుకోవడమే. ఇదిగోండి ఆ ఫాంట్ వచ్చేసింది. సేమ్ ఇట్లాంటిది ఇంకో ఫాంట్ చూపిస్తానండి. కింద జాంబో అని చూసారా, ఇది డౌన్లోడ్ క్లిక్ చేశాను, ఓపెన్ నొక్కాను, జెడ్ ఆర్చివర్ నొక్కాను. ఇక్కడ చూడండి రెండు వచ్చినాయి మీకు. ఇక్కడ dkjambo.otf అని ఉంది కదా, OTF కానీ TTF కానీ ఇలాంటివి వచ్చి ఎలా తీసుకుని ఇట్లా ఏ అని ఆప్షన్ ఉంది, అది ఫాంట్ మెటీరియల్ అని చెప్పి అర్థం. ఓకేనా? కాపీ చేసుకోండి, డౌన్లోడ్స్లోనే ప్లేస్ చేసుకున్న ఏకే fonts పేస్ట్, ఆటోమేటిక్గా మీరు ఇక్కడ చూడంగానే అది వచ్చేసి ఉంటుంది. అదిగోండి డీకే జాంబో అని వచ్చేసింది. సో ఇలా మీరు పిక్సెల్ ల్యాబ్లో fonts అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఏదైతే మీకు ఇచ్చా కదా ప్యాక్ అనేది, నేను ఏదైతే ప్యాక్ ఇచ్చానో మీకు ఆల్రెడీ అది మొత్తం ఒక దాంట్లో సేవ్ అయిపోయి ఉంటుంది. లైక్ ఇప్పుడు నేను ఒక 10 fonts ఇచ్చాను కదా, అవి మొత్తం ఒక దాంట్లో ఉంటాయి మీకు ఫోల్డర్లో. సేమ్ మీరు ఏం చేయని అవసరం లేదు, ఆ ఫోల్డర్ అంతే ఉంటుంది. ఈ జెడ్ ఆర్చివర్ అనే యాప్ మాత్రం ఇన్స్టాల్ చేసుకుని ప్లే స్టోర్లో ఉంటుంది. మీరు నార్మల్గా ఏకే అంటే ఇట్లా ఓపెన్ చేసుకొని fonts వెళ్ళిపోయి మీరు అది ఎక్కడో ఒక దగ్గర సేవ్ అయి ఉంటుంది. ఓకేనా? జస్ట్ మీ ఫోల్డర్ మీద క్లిక్ చేసి మీరు ఏ ఫోల్డర్లో సేవ్ చేసుకున్నా అని గుర్తుంటే మీకు చాలు, ఆటోమేటిక్ మిగతా ప్రాసెస్ మొత్తం వచ్చింది. ఇట్లా ఒకటి ఓపెన్ అయ్యిద్ది. సపోజ్ మీరు డౌన్లోడ్స్లో సేవ్ చేసుకుని డౌన్లోడ్స్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇట్లా చాలా ఫైల్స్ వస్తాయి. దాంట్లో మీరు ఎక్కడ సేవ్ చేసుకున్నారు అది ఒక్కటి ఉంటే సరిపోయిద్ది. ఓకేనా? ఇట్లా మీరు న్యూ fonts, ఇప్పుడు నేను ఏదైతే fonts మీకు పెట్టానో ఆ అన్ని fonts ఇట్లా ఇక్కడ ఉంటాయి. కావాలంటే నేను ఇచ్చిన fonts నేమ్స్తో సహా మీరు నొక్కితే ఇక్కడ ప్రతిదీ వచ్చింది. చూడండి ఇక్కడ గ్రిడ్ ఉంటాయి, లేకపోతే కర్లీ ఉంటుంది, లేకపోతే హారర్వి, అంటే మీరు థీమ్ ప్రకారం మీకు ఏ థీమ్ ఉన్నా సరే మొత్తం వచ్చింది. ఓకేనా?
సో అర్థమైంది కదా మొత్తం క్లియర్గా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో నేను ఇంకో thumbnail గురించి చెప్తాను. ప్రజెంట్ ఈ fonts అనేది ఇన్స్టాల్ చేసుకొని పెట్టుకోండి కొన్ని. సో డిజైన్కి fonts అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేసిద్ది, ఓకేనా. ఎందుకంటే మీరు ఏదైతే డిజైన్ ఉందో దాన్ని fonts ద్వారా మంచిగా ఇంకా ఎక్స్ప్రెస్ చేయగలరు మంచిగా. టెక్స్ట్కి ఫాంట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు టెక్స్ట్ ఒకటి చూపిస్తా చూడండి, ఇప్పుడు I love you అని ఉంటుంది, ఓకేనా. సేమ్ ఇక్కడ I love you అని పెడతా. టెక్స్ట్కి అంటే ఫాంట్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూపిస్తా చూడండి, ఇట్లా ఉంటుంది. ఇప్పుడు మీరు సపోజ్ ఎవరికైనా సెండ్ చేద్దాం అనుకున్నారు, ఓకేనా. ఇది ఇట్లా సెండ్ చేశారు ఈ ఫాంట్తో. ఇంకోటి ఏదో ఒకటి ఇందా నేను హర్రర్ fonts పెట్టా చూడండి, ఎక్కడ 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 ఏదో ఒకటి ఇది దీని డిఫరెన్స్ చెప్పండి ఎట్లా ఉందో. ఇదేదో రాసుకొని పోయేటట్టు ఇది ఉంది, అది పైన చూడండి ఎంత క్లాసిక్గా ఉందో. సేమ్ ఇక్కడ ఎట్లా ఇంకో ఫాంట్ వేస్తా చూడండి, ఇది ఎలా చూడండి. డిజైన్ అనేది మెయిన్ చెప్తున్నా కదా మీకు, fonts అనేది చాలా యూజ్ అవుతాయి. ఇది సెండ్ చేసి చూడండి, ఇది సెండ్ చేసి చూడండి ఎంత ఇంపాక్ట్ వచ్చిందో మీకు. సో అది మీకు ఇక్కడికి అర్థమే ఉంటుంది fonts ఎంత మేజర్ రోల్ ప్లే చేస్తాయో. సో చెప్తున్నా కదా మొత్తానికి ఈ డా fonts అనే దాంట్లో యాప్ ఏదైతే సైట్ ఉందో దీంట్లో నుంచి మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ప్రతిదీ అన్ని fonts ఉంటాయి, ప్రతి ఒక్క ఫాంట్ మీకు ఏ ఫాంట్ కావాలంటే ఆ ఫాంట్ ప్రతిదీ ఒకటి ఉంటుంది, ఓకేనా. సో ఈరోజు వీడియోకి ఇంతే, బాయ్ గైస్.